హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, నిన్న మా సోలకాయ పొలంలో సోలకాయలు తెంపాము కదా, అందుకనే మేము ఈరోజు నూనె మందు పిచికారి చేయడానికి వచ్చాము. నేను, మా అన్న, అలాగే వీరేషు. ఎందుకంటే నీళ్లు కొద్దిగా దూరంలో ఉన్నాయి కాబట్టి మేము వీరేష్ను పిలుచుకొని వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మా సోలకాయ తోట ఎలా ఉందో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నూనె మందు కొట్టుకోకపోతే చెట్టు మాడిపోవడం, అలాగే ఆకు రాలిపోవడం, లేకుంటే సోలకాయలు మచ్చ రావడం జరుగుతుంది. అందుకనే మనం తెంపుకున్న వెంటనే నూనె మందు పిచికారి చేసుకోవాలి. అందుకనే మేము ముగ్గురు వచ్చాం ఫ్రెండ్స్. కొద్దిగా నీళ్లు దూరం ఉండడంతో వీరేష్ని పిలుచుకొచ్చాము. నాలుగు కడవలు అలాగే ఒక బకెట్ తీసుకొని వచ్చాము ఫ్రెండ్స్. చూడండి, ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా Palleturi Lifestyle Vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మేము నూనె మందు పిచికారి చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. నేను మీ పల్లెటూరు సుధాకర్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.